నేను మీ ముందుకు ఇంకొక కొత్త టాపిక్ తో వచ్చేసాను. అది మీరెవరో మీకు తెలుసా? ఓకే, సో అయితే ఈ టాపిక్ ని వినే ముందు మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ లింక్ ని షేర్ చేయండి, ఎందుకంటే ఎక్కువ మందికి యూజ్ అవుతుంది కాబట్టి. ఓకే, సో ఇప్పుడు మీరెవరో మీకు తెలిసిన టాపిక్ లోకి వెళ్లే ముందు మనం కొన్ని కంటెంట్, కొన్ని టర్మ్స్ నేర్చుకుని అప్పుడు ఆ కంటెంట్ లోకి వెళ్దాం. ఓకే, ఇక్కడ నేను మీకు ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే సోర్సెస్ are resources అంటే ఏంటి, వనరులు తెలుగులో అయితే. ఓకే, సోర్సెస్ అంటే ఏంటి? మీ ఇంటిలో సోర్స్ ఎవరు? మీ పేరెంట్సే మీకు సోర్స్. ఎందుకంటే మీకు కావలసిన food, house, shelter and clothes అవన్నీ కూడా ఇస్తుంది ఎవరు? మీ పేరెంట్స్. కాబట్టి మీ పేరెంట్సే మీకు సోర్స్ అవుతారు. అంటే సోర్స్ అంటే మనకు కావాల్సినవి దేని నుంచి అయితే ప్రొడ్యూస్ అవుతున్నాయో, దేని నుంచి అయితే వస్తున్నాయో వాటినే సోర్సెస్ అని అంటామన్నమాట. మనకి టూ టైప్స్ ఆఫ్ సోర్సెస్ ఉంటాయి. ఒకటి వచ్చేసి natural sources and another one వచ్చేసి ఆర్టిఫిషియల్. ఆర్టిఫిషియల్ అంటే మ్యాన్ మేడ్ సోర్సెస్, న్యాచురల్ అంటే గాడ్ గివెన్ అనమాట. మనల్ని గాడ్ క్రియేట్ చేసినప్పుడే మన ప్రైమరీ నీడ్స్ ఏంటో తెలుసుకొని వాటిని గాడ్ ఫ్రీగానే ఇవ్వడం జరిగిందన్నమాట. వాటినే న్యాచురల్ సోర్సెస్ అంటాం. ఎగ్జాంపుల్ లైట్, సన్ నుంచి వచ్చే light. Okay, so that is the natural source. And అలాగే ఎయిర్, ట్రీస్ నుంచి వచ్చే ఎయిర్. ఆ ఎయిర్ అనేది లేకపోతే మనం బ్రీత్ చేసుకోకుండా ఉండగలమా? అసలు ఉండలేం. ఇప్పుడు ప్రెసెంట్ కరోనా సిచ్యువేషన్ లో కూడా చాలా వరకు చూస్తున్న ప్రాబ్లం ఏంటి? చాలా మందికి ఆక్సిజన్ లెవెల్స్ అనేవి తగ్గిపోతున్నాయి, అవునా? సో దానికోసం ఆక్సిజన్ పెట్టాలి అంటే కొన్ని ల్యాక్స్ బేర్ చేయాల్సి వస్తుంది. అలాంటి వాల్యుబుల్ అయిన ఎయిర్ ని మనకి న్యాచురల్ సోర్సెస్ గానే దొరుకుతుంది, అవునా, ట్రీస్ నుంచి. అండ్ అలా ఆర్టిఫిషియల్ సోర్సెస్ అంటే ఏంటి? మనం మ్యాన్ మేడ్ మాట, మ్యాన్ మేడ్, మ్యాన్ తనకి తాను తయారు చేసుకున్నవి. ఎగ్జాంపుల్ లైట్ కి సన్ సోర్సెస్ ఉన్నా కూడా మనకి నైట్ టైం ఆ లైటింగ్ ఉండదు కాబట్టి మనం ఓన్ గా లైట్స్ అనేవి, ఎలక్ట్రిసిటీ అనేది తయారు చేసుకున్నాం. వీటన్నిటిని కూడా మ్యాన్ మేడ్ సోర్సెస్ అని అంటారన్నమాట. అండ్ ఇంకొకటి టూ టైప్స్ ఆఫ్, మళ్ళీ another two types depends on the renewability. Two types ఉన్నాయి, ఒకటి renewable and non renewable. Okay, renewable అంటే ఇప్పుడు చూడండి, మన సెల్లో ఛార్జింగ్ అయిపోతే రెన్యూల్ చేస్తాము అంటారు కదా. సో రెన్యూబుల్ అంటే మనకి ఆ సోర్స్ అయిపోయినా మళ్ళీ మనం తయారు చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎగ్జాంపుల్ న్యాచురల్ సోర్సెస్ అన్ని కూడా రెన్యూబుల్, ఎయిర్ గానీ వాటర్ గానీ అండ్ లైట్ గానీ. అలాగే నాన్ రెన్యూబుల్ అంటే మనకి ఆ సోర్స్ అయిపోతే దాన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా కష్టం. సో కాబట్టి వాటిని మనం చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి, అంటే పెట్రోలియం, ఆయిల్ అలాంటివి. ఓకే, అయితే ఇప్పుడు న్యాచురల్ సోర్సెస్ ని కూడా రెన్యూబుల్లే గానీ మన పాపులేషన్ ఎక్కువ అవడం వల్ల ఎక్కువ యూసేజ్ చేసేస్తున్నాము, కానీ దాన్ని మనం ప్రొడ్యూస్ చేయించడానికి అవసరమైంది తీసుకోవట్లేదు. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎయిర్ నుంచి మనకి ట్రీస్ నుంచి ఎయిర్ వస్తుంది, బట్ మనం ట్రీస్ ని ఏం చేస్తున్నాం, అవసరానికి ఎక్కడ పడితే అక్కడ నరికి వేస్తున్నాం, కానీ మళ్ళీ వాటిని రీప్లాంటేషన్ అనేది చెయ్యట్లేదు. సో దీనివల్ల ఎప్పుడైతే ప్లాంట్స్ తగ్గిపోతాయో ఆటోమేటిక్ గా మనకి కావాల్సిన ఫ్రెష్ ఎయిర్ అనేది తగ్గిపోయి పొల్యూటెడ్ ఎయిర్ అనేది మనం తీసుకుంటున్నాం. సో ఆ పొల్యూటెడ్ ఎయిర్ తీసుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ కూడా, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. కాబట్టి మనకి దేవుడిచ్చిన ఈ న్యాచురల్ రిసోర్సెస్ ని మనం చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. సో మీకు ఇప్పుడు టాపిక్ అర్థమైపోయింది కదా, sources natural and artificial, renewable and non renewable. అయితే ఇప్పుడు నేను ఈ టాపిక్ ఎందుకు చెప్పాను అంటే, మీరెవరో మీకు తెలుసా అని చెప్పేసి ఈ టాపిక్ ని ఎందుకు కనెక్ట్ చేశాను అంటే, in my point of view you are the future sources. Okay, so నా పాయింట్ ఆఫ్ వ్యూ లోనే మీరు ఫ్యూచర్ సోర్సెస్ మాట. ఎందుకు అలా అంటున్నాను అంటే, సోర్సెస్ అంటే చెప్పాం కదా, ఇప్పుడు లైట్ కి సోర్స్ ఏంటి, sun. Sun is the source of light, ఎందుకంటే లైటింగ్ అనేది సన్ నుంచి వస్తుంది. అలాగే రివర్స్ అనేది సోర్స్ ఆఫ్ వాటర్, వాటర్ అనేది రివర్స్ నుంచి వస్తుంది. అలా రేపు సొసైటీకి కావాల్సిన హ్యుమానిటీ వాల్యూ ఉన్న persons, teachers, doctors, lawyers, engineers, dancers, singers, ఎంతో మంది సైంటిస్ట్స్ అందరూ మీ నుంచే రేపు ఫ్యూచర్ కి వస్తారు. కాబట్టి నేను మిమ్మల్ని సోర్సెస్ అని అంటున్నా అనమాట. అయితే మనకి ఈ సోర్సెస్ అనేవి యూస్ఫుల్ గా ఉంటేనే, మనం యూజ్ చేసుకునేలా ఉంటేనే కదా దాని ఉపయోగం ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్ ఉంది, ఫుడ్ అనేది ట్రీస్ నుంచి వస్తుంది, అవునా? ఆ ట్రీ నుంచి వచ్చిన ఫుడ్ బాగుంటేనే కదా మనం తింటాం. సో అప్పుడే కదా దానికి ఉపయోగం ఉంటుంది. అలాగే మీరు కూడా రేపు ఫ్యూచర్ సోర్సెస్ కాబట్టి మీ నుంచి వచ్చే ఆ సోర్స్ అనేది ఎలా ఉండాలి, యూస్ఫుల్ గా ఉండాలి అండ్ చాలా గుడ్ గా ఉండాలన్నమాట. కాబట్టి మీరు ఫ్యూచర్ సోర్సెస్ కాబట్టి మీరు బాగున్నారనుకోండి, మీతో పాటు మీ ఫ్యామిలీ, ఫ్యామిలీతో పాటు సొసైటీ కూడా బాగుంటుంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే పేరెంట్స్ చెప్పే మాటలు, టీచర్స్ చెప్పే మాటలు వింటూ మీరే రేపు ఫ్యూచర్ కి రిసోర్సెస్ కాబట్టి మీరు కానీ బాగాలేకపోయారు అనుకోండి, సొసైటీ అంతా స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి మీరే నేనే రేపు ఫ్యూచర్ సోర్స్ అని మీరు కూడా నా పాయింట్ ఆఫ్ వ్యూలోనే నా పాయింట్ ని అగ్రి అవుతారు అనుకుంటున్నాను. అనుకోని ఇప్పటి నుంచే మంచిని తీసుకుంటూ ఎక్కడైతే చెడు ఉంటుందో దాన్ని లోటస్ ఫ్లవర్ ఎలా అయితే తనకి అంటుకోకుండా బురదను చూసుకుంటుందో అలాగే మీరు కూడా బ్యాడ్ మీకు ఎడిక్ట్ అవ్వకుండా చూసుకొని మంచి వేలో వెళ్తారు అనుకుంటున్నాను. సో మీరు ఇప్పుడు స్ట్రాంగ్ గా చెప్పండి, who are you? You are the source of the futures. I am the source of the future. నేనే రేపు ఫ్యూచర్ కి సోర్స్. కాబట్టి నేను ఇప్పటి నుంచే సరైన పాత్ లో వెళ్ళి రేపు ఫ్యూచర్ కి మంచి సోర్స్ గా, సొసైటీకి ఒక మంచి పర్సన్ గా అవుతాను అని చెప్పేసి మీరు ఇప్పటి నుంచే ప్రామిస్ చేసుకోవాలి. ఓకేనా? So that is my today's topic. Thank you. Love you all. Bye bye.